బీఆర్ బర్రెలు పెట్టాం మా నుంచి మనకు అవి మంచిగా సాధించిన బీఆర్ బర్రెలు.
ఓకే,
10 బర్రెలు పెడితే నాకు టైంకి ఎంత అన్న 60 లీటర్ పాలు వెళ్ళినాయి. పాలు మాకు రెడీ ఉండి తానా కుట్టినాకనే మేము రైతుకు ఫోన్ చేసి చెప్తాం మన మేస్తుంది తీసుకెళ్ళాలని చెప్తాం అన్న.
జరుగుతుంది. మొత్తం కూడా 11 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ డైరీ ఫామ్లో చూసుకోవచ్చు, కట్టేసి ఉంచారు వరుస బట్టి చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, రేటు విషయం కూడా అడుగుదాం. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నాం. అన్ననైతే అడ్రస్ అడుగుదాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
అన్న నమస్తే అన్న, నా పేరు స్వామి అన్న, మాది శంకరాపురం, శంషా మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
ఇప్పుడు మన దగ్గర 11 ఉన్నాయన్న.
11 గేదెలు ఉన్నాయి.
11 ఉన్నాయి, 10 పాడి ఉన్నాయి, ఒకటి సూడి గేదె ఉందన్న.
సూడి గేదె ఉంది. ఓకే, 10 కూడా పాడి గేదెలన్నా?
సూడి గేదె, పాడి గేదెలు అన్న, పాడి
ఓకే, దీని గురించి ఒక్కసారి చెప్పరా ఈ గేదె గురించి?
అన్న. ఇది మనకి ఇప్పుడు మూడో ఈత అన్న. ఇది మనకి ఇప్పుడు 5 నుంచి 6, 6.5 వరకు రెడీ ఉంటాయి పాలు.
మూడో ఈతలో ఉంది,
ఇప్పుడు ప్రస్తుతానికి 5 లీటర్ పాలు ఉన్నాయి ఇప్పుడు.
5 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. ఇది డెలివరీ అయిందా కాలేదా?
రెడీ ఉన్నాయి అన్న, 5 లీటర్లు. అయ్యిందన్న, డెలివరీ అయిందన్న.
అయింది. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
మనకు ఒక 15 రోజులు అవుతుందన్న.
15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది.
ఓకే, 15 రోజులు అవుతుంది డెలివరీ. ఈ గేదె వచ్చేసి మూడో ఈత గేదె అని చెప్తున్నారు అన్న. వచ్చేసి పాలు అయితే ఇప్పుడు రెడీగా ఒక 5 లీటర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు అన్న 5 లీటర్లు అయితే ఇప్పుడు ఉన్నాయి.
ఉన్నాయన్న, 5 లీటర్లు రెడీ ఉన్నాయి.
ఒక 5 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. దూడలు వచ్చి అన్ని సేఫ్ వచ్చినాయనా?
ఉన్నాయన్న, రెండు బర్రెలకు 2 దుడ్డలు చనిపోయినాయి.
ఓకే, 2 దూడలు లేవు, మిగతా అన్నిటి కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అన్నిటికి కూడా ఉన్నాయి.
టోటల్గా ఎన్ని ఉన్నాయన్నా గేదెలు ఇప్పుడు మన దగ్గర?
ఇప్పుడు 11 ఉన్నాయన్న.
11. ఓకే, 11 గేదెలు అయితే ఇక్కడ మనం ప్రజెంట్ అయితే మనం శంకరపురం దగ్గర ఉన్నామండి, శంషాబాద్ దగ్గర వస్తుంది. మీకైతే గేదెలు కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇప్పుడైతే ఇది వచ్చేసి మనకి 5 లీటర్లు 5 లీటర్లు 10 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయన్న.
ఓకే, రైతులు వచ్చి ఇక్కడ 2 పూటలు 3 పూటలు చూసుకోవచ్చు కదనా?
మన టైంకు 2 పూటలు చూసుకుంటాం, 3 పూటలు మనం వండుకున్న తర్వాత మనం ఇస్తాం అన్నట్టు.
ఓకే, 2 పూటలు 3 పూటలు ఇక్కడ రైతులు చూసుకున్న తర్వాతనే తీసుకోండి అని కూడా అన్న అయితే స్వామి అన్న అయితే చెప్పడం జరుగుతుంది మీకు. ఏ బాందో బాయ్ చూసుకోవచ్చు. మూడో ఈతలో గేదె ప్రజెంట్ అయితే 5-5 లీటర్లు రెడీగా ఉన్నాయి. దూడ కూడా ఉందని చెప్తున్నారు. దీని కింద ఒక రెండు గేదెలకైతే దూడ లేదు, మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని చెప్తున్నారు. దాని క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు గేదెల గురించి అవగాహన ఉండాలి మెయిన్. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కనబడుతున్నాయి దూడలు, ఇవన్నీ కూడా దూడలు అంటే ఒక 2 గేదెలకు తప్పించి మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అన్ని కూడా 15 రోజులు అన్న, అన్ని కూడా 15 రోజుల లోపైనా డెలివరీ, అన్ని కూడా 15 లోపు డెలివరీ అయిన గేదెలు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
15 రోజుల లోపల అన్న.
మొత్తం కూడా 11 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ డైరీ ఫామ్లో చూసుకోవచ్చు, కట్టేసి ఉంచారు వరుస బట్టి చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, రేటు విషయం కూడా అడుగుదాం. ఇవి అయితే మనకి అన్న అన్ని కూడా యాక్చువల్ milk కెపాసిటీ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి అన్ని గేదెలు? ఇప్పుడు
ఇప్పుడు 5 నుంచి 5.5 6 వరకు ఉన్నాయన్న.
6 వరకు పూటకు వచ్చేసి చెప్తున్నా అన్న అయితే వచ్చి 5 లీటర్లు అయితే మనకి గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
మేమైతే 5 లీటర్ మనం గ్యారంటీ ఇస్తున్నాం అన్న.
అన్న దీని గురించి ఒక్కసారి చెప్పరా ఈ గేదె గురించి?
అన్న ఇది మూడో ఈత అన్న మనకి.
మూడో ఈతలో ఉంది
ఇది మనకు ఒక 10 రోజులు అవుతుంది అన్న. మనకి లోన్లోనే అయినింది.
ఇది. ఓకే, 10 రోజులు అవుతుంది డెలివరీ అయితే 10 రోజులు అవుతుందని చెప్తున్నారు. మూడో ఈతలో ఉంది అన్న. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది అన్న? ఇప్పుడు
పాలు ఇప్పుడు అయితే 5 లీటర్ రెండు ఉన్నాయన్న.
5-5 లీటర్ల? ఓకే, 5-5 లీటర్లు అయితే ఈ గేదె దగ్గర పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు అన్న అయితే.
5 లీటర్ రెడీ ఉన్నాయి.
చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీరు స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాత అన్న అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అన్న రేట్ల విషయానికి వస్తే మన దగ్గర ఎంత ఉంటుంది రేట్లు?
రేట్లు అన్న మనకు 1,25,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయన్న.
ఓకే, 1,25,000. రేట్లు ఏమైనా తగ్గినాయన్నా?
1,25,000.
గేదెల రేట్లు ఏమన్నా అప్పటికి ఇప్పటికి?
అంటే రేట్లు తగ్గినాయి అంటే అన్న మనకేమవుతుందంటే రేట్లు తగ్గిందని చెప్తారు.
ఓకే
మనం అక్కడ వెళ్ళిన తర్వాత మన బర్రెల సైజు బట్టి చూస్తే, మనం తగ్గిన రేట్లు చూస్తే మనకు పాలు వెళ్ళాయన్న. ఇక్కడ సైజు బట్టి బర్రె బట్టి ఉంటేనే మనకేమన్నా పాలు వెళ్తాయి.
ఓకే ఓకే ఓకే
మనం చిన్న సైజు బర్రెలు వేసినాం అనుకో పాలు వెళ్ళే మళ్ళీ ఇబ్బంది ఎందుకని చెప్పి మనం పెద్ద సైజు బర్రెలు వేసుకొచ్చినాం అన్న. మనకు అక్కడ 1,10,000 1,12,000 ఇట్లా పడ్డాయి అన్న రేటు మనకు.
ఓకే ఓకే చూసుకోవచ్చు. అక్కడ రేట్లు అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ఇక్కడైతే శంషాబాద్ దగ్గర అయితే 1,25,000 నుంచి ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి చూసుకోండి. దారాలు చూసుకోండి, దారాలు పిండుకొని వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు అన్న అయితే. అన్న 1,25,000 నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
1,40,000 వరకు ఉన్నాయన్న.
1,40,000 వరకు. ఓకే, 1,25,000 నుంచి 1,40,000 వరకు అయితే గేదెల రేట్లు ఉన్నాయి. చూసుకోండి, ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చా? ఇంకా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న.
రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది. ఇది మూడో ఈత గేదె, దీని దగ్గర అయితే ప్రజెంట్ 5-5 లీటర్ పాలు ఉన్నాయి. ఇంకా అన్న ఇంక్రీజ్ అవుతాయి, ఇంకా పాలు ఏమన్నా ఇంక్రీజ్ అవుతాయి, పెరుగుతాయి?
పెరుగుతాయి అన్న పాలు పెరుగుతాయి. మనకి ఇది ఒక 8 రోజులు అవుతుంది అన్న మనకి ఇది
ఓకే, 8 రోజులు అవుతుంది అంతే. అందుకోసమే పాలు అయితే ఇంకా కొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒక్కసారి చెప్పరా?
అన్న. మనకి ఇది రెండో ఈత అన్న. ఇది
రెండో ఈతలో ఉంది అన్న. పాల కెపాసిటీ అందాదా?
పాలు అన్న ఇప్పుడు మనకు 5 నుంచి 6 లీటర్ అన్న దీనికి.
దీనికి 5 నుంచి 6 లీటర్ల పాలు ఇచ్చి పాలు ఇప్పుడు ప్రజెంట్ ఇస్తుంది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు 5 లీటర్ ఉన్నాయి అన్న టైంకి.
ఓకే, ప్రజెంట్ అయితే 5 లీటర్ల పాలు ఉన్నాయి చూసుకోవచ్చు. దీని క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుందండి. 1,25,000 నుంచి 1,40,000 వరకు ఉంది రేటు చూసుకోవచ్చు. దూడ ఉందన్న దీని కింద?
ఉందా దూడ ఉందా అన్న?
దూడ ఉంది. ఓకే, రైతులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. పాలైతే 2 పూటలు కాదు 3 పూటలు ఇక్కడ ఉండడానికి అన్న రూమ్స్ గిట్ల అన్నీ ఉన్నాయా?
అన్న ఉందా అన్న. ఇక్కడ మన దగ్గర పాలు చెక్ చేసుకున్నాకనే మేము పాలు బర్రెని ఇస్తామన్న.
ఓకే, పాలు చూసుకున్న తర్వాత మీరు గేదెని ఇచ్చేస్తారు.
గేదెని ఇస్తామన్న.
ఓకే, చెప్తున్నా అన్నయ్య చెప్పేది ఏంటంటే మీరు పాలు ఇక్కడ 3 పూటలు 2 పూటలు 3 పూటలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చెక్ చేసుకున్న తర్వాతనే ఇక్కడైతే గేదెలు అనేది అమ్మడం అయితే జరుగుతుందని కూడా అన్న అయితే చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రూములు కూడా మీరు చూసుకోవచ్చు. అన్న ఎన్ని రోజుల వరకు పాలిస్తాయి అని అందాజ ఎన్ని నెలల వరకు పాలిస్తాయి?
అన్న ఇప్పుడు మనకు కట్టినాక 5 నెలలు 6 నెలలు అయితే మన గ్యారంటీ అన్న. ఎందుకంటే మన రైతు తీసుకుపోయిన తర్వాత అక్కడ ఫుడ్ ఎట్లా the maintenance బట్టి ఉంటుంది అన్న.
గ్యారంటీ. ఓకే, మనం వేసే దానాన్ని బట్టి అవి పాలైతే ఎన్ని 5-6 నెలలు అయితే గ్యారంటీ అని ఇస్తున్న చెప్తున్నారు ఇక్కడ.
అట్లా కట్టినాక కూడా మనకు 5 నెలలు 6 నెలలు గ్యారంటీ ఉంటుంది అన్న మనకు.
గ్యారంటీ ఉంటుంది. ఓకే అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇది మూడో ఈత అన్న మనకి. ఇది
మూడో ఈతలో ఉంది, పడ్డా చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది. అన్న ఇప్పుడు ప్రజెంట్ ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ప్రజెంట్ ఇప్పుడు 5 లీటర్ ఉన్నాయి అన్న, రెడీ ఉన్నాయి పాలు.
5 లీటర్లు రెడీ ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యేది?
డెలివరీ అయ్యేది కూడా మనకు ఒక 10 రోజులు అవుతుంది అన్న. ఇది 10 రోజులు అవుతుంది అన్న.
10 రోజులు అవుతుంది. ఓకే, దూడ ఉందన్న దీని కింద?
ఉందన్న దూడ ఉంది.
దూడ ఉంది దీని కింద. ఓన్లీ 2 గేదెలకే దూడలు లేవు, మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే 5-5 లీటర్ పాలైతే రెడీగా ఉన్నాయి చూసుకోవచ్చు. 10 రోజులు అవుతుంది డెలివరీ అయితే 10 రోజులు అవుతుందని చెప్తున్నారు.
10 రోజులు అవుతుంది.
దారాలు చూసుకోండి, మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ ఉండడానికి అయితే అన్ని కూడా అన్ని వసతులు కూడా ఉన్నాయని కూడా అన్న చెప్తున్నారు. మీరు ఉండండి, చూసుకోండి జాగ్రత్తగా. 1,25,000 నుంచి అయితే రేట్లు ఉన్నాయి, 1,40,000 వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి, ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇంకొక గేదె కూడా తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం.
చూసుకోవచ్చు. మొత్తం కూడా 11 గేదెలు ఉన్నాయండి డైరీ ఫామ్లో. 11 బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయి ఇక్కడ. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా, ఈ గేదె గురించి?
అన్న ఇది ఇప్పుడు మనకు రెండో ఈత అన్న పడ్డా. ఇది
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
పాలంటే ఇప్పుడు అన్న 5 నుంచి 6 లీటర్ అయితే గ్యారంటీ అన్న. ఇప్పుడు మనకైతే టైం మనకి ఇప్పుడు 5 లీటర్ పాలు రెడీ ఉన్నాయి అన్న.
గ్యారంటీ. ఓకే, ఇప్పుడైతే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయినా? ఇది కూడా 14 రోజులు అవుతుంది.
ఇది ఒక 14 రోజులు అవుతుంది అన్న. ఇది
ఇదైతే డెలివరీ 14 రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే 5 లీటర్ల పాలు అయితే దీని దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా పెరగొచ్చని కూడా చెప్పడం జరుగుతుంది అన్న. అయితే 6 లీటర్లు 7 లీటర్ల పాలు ఇస్తుంది కూడా చెప్తున్నారు. పూటకు వచ్చేసి మేము చెప్పేది పూటకు వచ్చేసండి. ప్రజెంట్ అయితే 5 లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,25,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని బఫెలోస్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. మొత్తం 11 బఫెలోస్ సేల్కు ఉన్నాయి. అన్ని కూడా 5-6 లీటర్ల పాలు ఇచ్చేవని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని ఇక్కడ గేదెలు అయితే కనబడుతున్నాయి. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. 11 బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయి. రెండో ఈత మూడో ఈత గేదెలు. పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి మనకి 12-13 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న ఇది మనకు తులసూరు పడ్డా అన్న. ఇది
తొలితదనా? ఓకే, తొలిత గేదె ఇది.
అయితే దుడ్డే చనిపోయింది అన్న మనకి ఇప్పుడు.
ఇది దీనిదే దుడ్డ లేదా?
దుడ్డే లేదన్న, దుడ్డే చనిపోయింది.
ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుందన్న మరి? ఇది
పాలన్న ఇప్పుడు మనకు 3.5 రెడీ ఉన్నాయన్న.
3.5 రెడీగా ఉన్నాయి.
3.5 రెడీ ఉన్నాయన్న.
ఓకే, ఇప్పుడైతే 3.5. ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
ఇది మనకు ఒక 8 రోజులు అవుతుంది అన్న మనకి ఇది.
8 రోజులు అవుతుంది డెలివరీ. ఇప్పుడు ప్రజెంట్ అయితే 3.5 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. అంటే రోజు మీద వచ్చేసి 7 లీటర్ల పాలు రెడీ ఉన్నాయి. 7 లీటర్లు అయితే పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కొంచెం తక్కువనే ఉంటాయి. సెకండ్ ఈతలో మనకి పెరిగే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి పెరుగుతాయి.
ఇంకా పెరుగుతాయన్న మనకు ఒక 8 రోజులు అవుతుంది మనకు.
ఇప్పుడు 8 రోజులు అవుతుంది, ఇది కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎంతవరకు పోవచ్చు అందాజ ఇస్తుంది?
మనకు 4.5 నుంచి 4 నుంచి 4.5 వరకు ఇస్తాను ఇది.
ఓకే, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి 4 నుంచి 4.5 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు.
ఫస్ట్ లెక్క
తొలి ఈతలో తక్కువనే ఇస్తాయండి ఏ గేదెలైనా కూడా మనకి తొలి ఈతలు అయితే తక్కువనే పాలు ఇస్తాయి. రెండో ఈతలో మనకి మూడో ఈతలో పెరుగుతుంటాయి పాలు అనేవి. చూసుకోండి, దూడలు కూడా ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా. దానికైతే దూడలేదు, మిగతా అన్నిటి కూడా ఒక రెండింటికి తప్పితే మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న. ఇది మనకు మూడో ఈతన
మూడో ఈతలు ఉంది, దీని హైట్ బాగుంది, దాన్ని చూసుకోవచ్చు మీరు. మూడో ఈతలు ఉంది గేదె. ఇది ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ అందాదా?
ఇది అన్న. ఇది ఒక మనకు ఒక 13 రోజులు అవుతుంది అన్న మనకు డెలివరీ అయ్యేది.
13 రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది.
13 రోజులు అవుతుంది అన్న డెలివరీ అయ్యేది.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి? ఇది 5 లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు 5 లీటర్లు ఉన్నాయన్న, రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, 5 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. హైట్ చూసుకోవచ్చు మీరు, 5 లీటర్లు అయితే పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఏదైనా కూడా. ఇప్పుడైతే మనకి ఎన్ని రోజులు అవుతుంది అనేది?
మనకి ఒక 13 రోజులు అవుతుంది అన్న ఇది.
13 రోజులు అయితే డెలివరీ. ఇప్పుడైతే 5 లీటర్లు అయితే పాలు రైతు చూసుకోవచ్చు ఇక్కడ.
దుడ్డే లేదన్న, దుడ్డే చనిపోయింది.
దుడ్డు దీనికి ఈ రెండింటికే దుడ్డలేదు, మిగతా అన్నిటికి కూడా దుడ్డే ఉంది.
అన్నిటికి దుడ్డలు ఉన్నాయి
చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. బంద్ బాయ్. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. 11 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. పాలు చూసుకోండి, ఇక్కడ 2 పూటలు పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న అయితే స్వామి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న ఇప్పుడు మన ఫామ్లో స్వామి అన్న, ఇప్పుడు మన ఫామ్లో తీసుకున్న రైతులకి గ్యారంటీ ఏంటి?
అన్న. మన గ్యారంటీ అంటే మనకి ఇక్కడ మనకు 2 పూటలు 3 పూటలు మనకి ఇక్కడ వరకు పాలు వండుకొని మనం చూపించే వరకు మనం గ్యారంటీ అన్న.
ఓకే, ఇక్కడ మన దగ్గర ఉండి 2 పూటలు 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకుపోవాలి.
తీసుకోవాలి. మేము ఏంటంటే పాలు రెడీ అయినాకనే మేము ఇస్తున్నాము.
ఓకే, అవునవును.
పాలు రెడీ కాకముందు మనం తీసుకుపోయినాక మళ్ళీ ఇబ్బంది అని చెప్పి మేము ఒక 5 రోజులు వారం రోజులు ఇక్కడ పెట్టి పాలు 5 లీటర్ పాలు ఇచ్చినాకనే కుట్టి దాన్ని తిన్నాకనే మేము రైతులకు ఇస్తున్నాం అన్న.
ఓకే ఓకే, అంతా సెట్ అయిపోయిన తర్వాతనే, వాతావరణం అంతా సెట్ అయిపోయిన తర్వాత రైతులకైతే మీరు గేదెలు అనేది అమ్ముతున్నారు.
సెట్ అయిన తర్వాతనే ఇస్తున్నాం అన్నట్టు. అమ్ముతున్నాం అన్న.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ 1,25,000 నుంచి 1,40,000 వరకు ఉంది.
అవునా?
ఓకే, రైతులకైతే ఇక్కడ చూసుకొని 2 పూటలు 3 పూటలు ఉండి చూసుకొని తీసుకొని పోమని చెప్పి అన్న అయితే చెప్తున్నారు స్వామి అన్న.
అవు
అన్న దీని గురించి ఒక్కసారి డీటెయిల్ చెప్పరా?
అన్న. ఇది ఇప్పుడు మనకు మన దగ్గరకు వచ్చినాక ఉండే అన్న, గాబా నుండి ఒక 5 రోజులు అవుతుందన్న.
గాబన్ ఉండే ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాక డెలివరీ అయింది ఇది.
ఇప్పుడు మనకు మన దగ్గరకు వచ్చినాక డెలివరీ అయిందన్న బర్రెది.
ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే మనకి 5 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. అన్న ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
ఇప్పుడు అన్న మనకు జున్ను పాలు ఇప్పుడు 4 లీటర్ ఉన్నాయి అన్న. ఇప్పుడు
జున్ను పాలు అయితే 4 లీటర్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నా?
పెరిగే అవకాశం ఉందన్న.
పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు మీరు. అన్న ఎంత పడుతుంది అన్న దీని రేట్ ఎంత పడుతుంది అందాదా?
దీని రేట్ అన్న మనకు ఇప్పుడు 1,40,000 వరకు వస్తుంది అన్న బర్రె రేట్ ఇది
1,40,000. ఓకే, చూసుకోవచ్చు, జెడ్ బ్లాక్ కలర్లో ఉంది. 1,40,000 చెప్తున్నారు. దూడ ఆడదాం కదా కింద?
అన్న. ఆడదుడ్డు అన్న.
ఆడదూడ ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది దీని కింద. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఈ గేదె గురించి.
అన్న మనకి ఇది సూడే కదా అన్న. మనకి ఇది ఇంకొక మనకు ఒక 15 రోజులు టైం పడుతుంది అన్న.
ఇంకెన్ని రోజులు టైం ఉందన్న ఇది? 15 రోజులు.
15 రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, మనకైతే 10 పాడి గేదెలు, ఒకటి సూడి గేదె ఉందన్నా?
అవునా?
లేకపోతే 11 పాడి గేదెలా?
లే లే, 10 ఉన్నాయన్న.
10. ఓకే, 10 అయితే
10 పాడి ఉన్నాయి. ఇప్పుడు ఒకటేమో సూడింది అన్న. ఇది సూడింది.
ఒకటి సూడిది ఉంది. ఇది సూడిది. ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది మనకు రెండో ఈత ఉంటుంది అన్న. ఇది ఇంకొక 15 రోజులు టైం పడుతుంది అన్న.
రెండో అయితే. ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఇది? 15 రోజులు అయితే టైం ఉంది. 10 పాడి గేదెలు, ఒకటైతే సూడి గేదె అమ్మకానికి ఉంది డైరీ ఫామ్లో. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి మీరు. ఇక్కడైతే అన్న డెలివరీ అయితే అందాది ఎన్ని పాలు ఇస్తుంది అన్న ఇది?
అన్న మనకు 6 నుంచి 7, 7.5 వరకు ఇస్తుంది అన్న బర్రె ఇది.
ఓకే, పాలు అయితే 6 నుంచి 6.5 7 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని కూడా చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోండి మీరు, క్వాలిటీని బట్టి ఎక్కడైనా కూడా పాల కెపాసిటీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోవచ్చు. ఇదైతే ఇంకొక 15 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారండి. మొత్తం కూడా 10 అయితే పాడి గేదెలు, ఒకటైతే సూడి గేదె సేల్కుంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే రావచ్చు. ఒకసారి అన్నను అయితే అడ్రస్ కూడా అడుగుదాం. అన్న ఒక్కసారి మన ఫామ్ అడ్రస్, లొకేషన్ ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెప్పండి.
అన్న మాది శంషాబాద్ మండల్ అన్న, శంకరపురం. మన ఐఎంటీ కాలేజ్ పక్కన లొకేషన్ పెడితే మనకు ఆల్రెడీ వచ్చేస్తారు.
ఓకే అన్న ఒక్కసారి contact number.
Contact number 9948808827.
Okay
ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా ఉంది, అతను కూడా నెంబర్ మనం అందుబాటులో మనం లేకున్నా మా ఫ్రెండ్ నెంబర్ కూడా ఉంటుంది.
ఓకే చెప్పండి అన్న మీ నెంబర్ కూడా. రైట్.
9000571884.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు.
ఎనీ టైం అన్న.
ఓకే, ఇది కూడా మనకి సేల్కే ఉందన్న?
సేల్గా ఉందన్న.
సేల్కే ఉంది ఇది కూడా. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
అన్న మనకి ఇప్పుడు 4.5 రెడీ ఉన్నాయన్న పాలు ఈ బర్రె దగ్గర.
ఇప్పుడైతే 4.5 లీటర్ల పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఎన్ని రోజులు ఉందన్న డెలివరీ అయ్యి అందాదా?
ఇది ఒక 10 రోజులు అవుతుందన్న మనకి.
10 రోజులు అవుతుంది. 4.5 లీటర్స్ రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా పెరుగుతాయన్నా? ఇంకేమైనా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
పెరుగుతాయి అన్న మనకు.
మనం వేసే దానా అన్న, దానా ఏమేస్తారు మనం ఇప్పుడు?
మనం చున్ని కళ్ళు వేస్తున్నాం అన్న.
ఈ పచ్చి కుట్టి మనకి ఎన్ని కేజీలు వేస్తారన్న గేదెలకు వచ్చేసి?
అన్న ఇప్పుడు మనకి సూపర్ మేపర్ అన్న, సూపర్ మేపర్ ఇది
సూపర్ నేపియరా? ఓకే, ఇట్లా మన కుట్టి కొట్టేసి వేస్తారన్న?
కుట్టి కొట్టేసేస్తాం అన్న, చాప్ కట్టతో కట్ చేసేస్తాం.
ఓకే
ఇందులో ఇప్పుడు ఇది మన ఇది చుక్క కుట్టి రెండు కలిపి మిక్స్ చేసి వేసేస్తాం అన్న. మేము
ఓకే, రోజుకి అందాదా ఒక గేదెకి ఎన్ని కేజీల కుట్టి వేస్తారన్న మీరు అందాదా?
మనకు మన టైంకి ఒక 20 నుంచి 30 కిలోల వరకు వేస్తాం అన్న పచ్చిది.
పచ్చిది
పొట్టిది ఒక 5 కిలోలు కలిపి వేస్తాం అన్న మేము.
కలిపేసేస్తారు 5 కిలోలు. ఓకే, దానా విషయానికి వస్తే మాత్రం అక్కడ ఓకే, ఒకసారి చూద్దాం.
అక్కడ ఉందన్న దాని విషయానికి వస్తే.
దానాది కూడా ఒకసారి అయితే ఎలాంటి దానా వాడుతున్నారు అన్న వాళ్ళు అయితే ఒకసారి చూడండి. దాన్ని బట్టి మనం దానా వేసుకుంటే మీ ఇంటికి తీసుకెళ్ళాక కూడా సేమ్ దానా వాడితే పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు దానా.
ఇంకో చిన్న అన్న ఇది గోధుమ పొట్టు, ఇంకో ఇది చిన్ని.
చున్ని గోధుమ పొట్టు, ఓకే. చున్ని, ఓకే. కంది చున్ని, కంది చున్ని
ఇంకో అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఏంది ఒక చిన్న ఒకటి ఏవి మన బూస ఒకటి తింటున్నాయి అన్న.
ఈ రెండు తింటున్నాయి. ఓకే, ఇంకా అలవాటు కాలేదు.
ఇంకా మనకు దానకు అలవాటు కాలే ఇంకా.
కంది చున్ని గోధుమ పొట్టు అయితే వేస్తున్నారు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా.
ఇప్పుడు ఇది మనకి ఇది మూడో ఈత అన్న మనకి ఇది.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాది ఇది?
పాలు ఇప్పుడు 5 లీటర్ అన్న రెడీ ఉన్నాయి. అంటే దుడ్డే ఏకేసింది అన్న జర.
అచ్చా అచ్చా, ఓకే. పాలైతే ఇప్పుడు 5 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. దీని కాడ ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ? ఇది కూడా 15 రోజులు, 10 రోజులు అవుతుంది.
ఇది ఒక 10 రోజులు అవుతుంది అన్న ఇది.
ఓకే, 10 రోజులు అయితే అవుతుంది అని చెప్తున్నారు డెలివరీ అయ్యేది. చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి ఎక్కడైనా కూడా రేట్లు ఉంటాయండి. మూడో ఈత, మూడో ఈతలో ఉంది గేదె.
మూడో ఈత.
అన్నీ కూడా first, second, third lactation buffaloes అయితే ఉన్నాయండి ఇక్కడ. మూడు ఈతలే కూడా గేదెలు అమ్మకానికి ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలైతే తీయడం జరిగింది ఈ గేదె. ఓకే, ఇది తొలి ఈత పడ్డానా?
తులసూరు దాన మనకి ఇది.
ఓకే,
అయితే మన ఇంట్లో అన్నట్టు వేరే దగ్గర తీసుకున్నాం అన్నట్టు.
అచ్చా అచ్చా, ఇంటి దగ్గరది.
95,000 తీసుకున్నాము. చిన్నగా ఉండే మనకు 4 లీటర్ పాలు చెప్పిరానా. మన టైంకే 4.5 కాదు సార్, మన దగ్గర 5.5 లీటర్ పాలు ఇచ్చింది టైంకి.
ఓకే,
ఇప్పటికి 9 నెలలు అయితే సూడికి 3 నెలలు ఉంది. 4 లీటర్ పాలు ఉన్నాయి టైంకి, 4 లీటర్ పాలు ఉన్నాయి.
ఓకే, టైంకి 4 లీటర్ పాలు ఉన్నాయి.
అంటే ఇది బీఆర్ గేదె అన్నట్టు.
ఓకే,
ఇది బీఆర్ గేదె అన్నట్టు. బీఆర్ గేదె కూడా మనకు అందులో కూడా పాలు ఇచ్చేది కూడా ఉన్నాయన్న.
పాలు ఇచ్చేటివి ఉన్నాయి. ఓకే,
పాలు ఇచ్చేది గేదెలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అందులో కూడా మనకు 95,000 అంటే మనకి ఇది బయట పోతే మనకు 1,00,000 రూపాయలైనా దొరకదు అన్న మనకి ఇప్పుడు. కానీ మాకైతే మంచిగా దొరికింది అన్న.
ఓకే ఓకే
ఇప్పుడు మనకు నెక్స్ట్ లోడ్లో మనకు ఒక 2 బర్రెలు మిగిలిపోయినాయి అన్న.
ఓకే
ఇప్పుడు దానికి దుడ్డే లేదు, తిత్తే ఉంది. అది టైంకి మనకు 6 లీటర్ పాలు ఉన్నాయన్న. ఇంకో దుడ్డే, ఇంకోటి బర్రె ఉంది, దుడ్డే కూడా ఉంది. టైంకి 5 లీటర్ పాలు ఉన్నాయి. మరి ఎవరైనా వండుకోండి పాలు.
okay.
ఇక్కడ మనకు ఒక 2 పూటలు పాలు వండుకున్నాక మేము బర్రెని ఇస్తామన్న. ఇంకోటి కుట్టిదాన్ని అయినాక మన 4 రోజులు 5 రోజులకు మేమైతే బర్రెని చూసుకున్న తర్వాత వాళ్ళు అమౌంట్ ఇచ్చిన తర్వాత మేము పెట్టేస్తాం. పాలు మాకు రెడీ ఉండి తానా కుట్టి అయినాకనే మేము రైతుకు ఫోన్ చేసి చెప్తాం, మన మేస్తుంది తీసుకెళ్ళాలని చెప్తాం. మన పాలకైతే మన గ్యారంటీ అన్న మనం.
పాలైతే ఇక్కడ ఉండి 2 పూట 3 పూటలు కూడా ఉండి చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు.
ఉండొచ్చు అన్న, తీసుకోవచ్చు. 8 సంవత్సరాల నుంచి అన్న మనకు బీఆర్ బర్రెలు ఫస్ట్ స్టార్టింగ్ బీఆర్ బర్రెలే పెట్టినాం మనం.
ఓకే
5 నుంచి 6 లీటర్ పాలు అన్న టైంకి మనకు ఎంత అంటే మనకు అప్పుడు 75, 80, లాస్ట్ 80, 82, 75 నుంచి స్టార్టింగ్ అన్న బీఆర్ బర్రెలు పెట్టినాం.
ఓకే
ఆ నుంచి మనకు అవి మంచిగా సాధించిన అన్న బీఆర్ బర్రెలు.
ఓకే
10 బర్రెలు పెడితే నాకు టైంకి ఎంత అన్న 60 లీటర్ పాలు వెళ్ళినాయి టైంకి.
ఓకే
అప్పుడు ఎంత మనకు చాలా రేటు తక్కువ ఉండే. మేము చింతలకుంట కూడా వెళ్ళినాం, haryana బర్రె తీసుకొచ్చినాం.
ఓకే
అంటే మనకు అప్పుడు ఏం తెలియదు అన్న, బయటికి ఏంటంటే బర్రెలు ఎంత అంటే అంత పెట్టి తీసుకొచ్చినాం.
ఓకే
స్టార్టింగ్ ఏంటంటే మా దగ్గర పాలుండే బీఆర్ అతను ఏమనంటే చేర్చి మనకి ఇప్పుడు బీఆర్ బర్రెలు వద్దు, మనకు haryana బర్రెలు వేస్తే 7-8 లీటర్ ఇస్తా అని చెప్పిండు.
ఇది బీహార్ గేదెనా?
బీఆర్ గేదె అన్న ఇది.
ఇది బీహార్ గేదె చూసుకోవచ్చు, బీహార్ నుంచి తీసుకొచ్చినట్టు అన్న. అన్న ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఈ గేదె తీసుకొచ్చి?
అన్న మనకు 9 నెలలు అవుతుందన్న మనకు ఈయనది, 3 నెలలు చూడేందన్న.
9 నెలలు అవుతుంటే.
టైంకి 4 లీటర్ పాలు ఉన్నాయన్న ఇప్పటికి.
ఓకే, ఇప్పటికి కూడా టైంకి అయితే
ఇప్పటికి 4 లీటర్ పాలు ఉన్నాయన్న టైంకి.
ఓకే చూసుకోవచ్చు టైంకి అయితే.
అంటే మనకు ఏంటంటే అన్న బ్రీడ్ బట్టి ఉంటుంది అన్న. బీఆర్ గేదెని కూడా మనము తక్కువ అంచనా వేయద్దన్న.
ఓకే
దాంట్లో కూడా మనకు పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయన్న.
ఓకే
నీకు ఇక్కడ పాలు వండుకున్నాక 2-3 పూట పాలు వండుకుని తీసుకున్న తర్వాతనే మీరు వెళ్ళండి.
ఓకే చూసుకోవచ్చు. అన్న ఏం చెప్తున్నాడంటే పాలు అయితే 2 పూటలు కాదు 3 పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. అన్న చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదా చూసుకున్న తర్వాతనే ఓకే అనుకుంటేనే తీసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
చూసుకున్న తర్వాతనే మీరు వెళ్ళండి అన్న.
మీకు ఇక్కడ పాలు అయితే తీస్తున్నారు.
మనం ఏంటంటే గోనొప్పుడు తినే మనకు పాలు ఇస్తున్నాయి. మేము ఇంకోటి చున్ని కల్లి దాన తిన్న తర్వాతనే మేము రైతులకు ఇస్తాం.
ఓకే
అట్లా మీరు అక్కడ పాలు చూడండి, మీరు అక్కడ పాలు కూడా విన్నారు కదా చూడండి మీరు.
చూసుకోవచ్చు, ఇక్కడ పాలు అయితే కొలుస్తున్నారు, మొత్తం కూడా పాలు అయితే ఇస్తున్నారండి. ఇక్కడైతే రైతులు జాగ్రత్తగా పాలు చెక్ చేసుకొని తీసుకోండి అని చెప్పి అన్న అయితే స్వామి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడ రండి, ఇక్కడ దగ్గరుండి పాలు చూసుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి. 1,25,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ.
5 లీటర్.
5 లీటర్ల పాలు వచ్చినాయి పూటకు వచ్చేసి 5 లీటర్ల పాలు. మొత్తం కూడా క్వాలిటీ చూసుకోండి. మీరు ఎక్కడైనా కూడా పాలు చెక్ చేసుకోవాలి. మెయిన్ అది పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు.
ఇప్పుడు పూటకు 6 లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న మన దగ్గర. ఎందుకంటే మనకు షెడ్లో జాగలేనందుకు ఇక్కడ మనం బయట కట్టేసినాం అన్న.
ఓకే,
పాలు అయితే 6 లీటర్ రెడీ ఉన్నాయన్న టైంకి.
ఇవి లాస్ట్ లోడ్లో తీసుకొచ్చేది
లాస్ట్లో అన్న నెక్స్ట్ 2 బర్రెలు మిగిలినాయి, దుడ్డు చనిపోయింది అట్లా మిగిలిపోయినాయి అన్నట్టు.
మిగిలిన. ఓకే, ఇది కూడా మనకి ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుందన్న? ఇది
ఇప్పుడు టైంకి 5 లీటర్ పాలు ఉన్నాయి అన్న బర్రె దగ్గర.
5 లీటర్లు ఉన్నాయి.
5 లీటర్ పాలు ఉన్నాయి. అంటే మనం పాలు వినడానికి మనం దొడ్లే పెట్టుకున్నాం అన్న. అవి మనకు మిగిలిపోయినా మన నష్టం లేదు అన్న.
ఓకే,
పాలు వెళ్తున్నాయి మనకు, పాలు పోసుకున్నా మనకు 70 రూపీస్ అన్న లీటరు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.